ఈరోజు వీడియోలో తెలంగాణ టెట్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో హాల్ టికెట్స్ అనేవి టెట్కి సంబంధించి ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి, దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే మనం ఈ వీడియోలో చూద్దాము. 27వ తేదీ నుంచి అని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని గురించి పూర్తి వివరాలు చూద్దాం. సో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ టెట్ 2026కి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ ముగిసిన సంగతి తెలిసిందే. సో ఈసారి గతంతో పోల్చితే భారీగా దరఖాస్తులు అయితే వచ్చాయి. పేపర్ 1, పేపర్ 2 కలిపి మొత్తం 2,37,754 దరఖాస్తులు అందాయి. అందులో 71,670 మంది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు అయితే ఉన్నారు. ఈ నెల 27న హాల్ టికెట్లు అయితే విడుదల చేస్తున్నారు. సో టీజీ టెట్ 2026 పరీక్షకి సంబంధించినటువంటి హాల్ టికెట్లు డిసెంబర్ 27 నుంచి అందుబాటులోకి వస్తాయి. సో దానికి సంబంధించిన వెబ్సైట్ ఏంటి అంటే https/tgtet.aptonaptoonline.in/tgtet website నుంచి అయితే అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో టెట్ వెబ్సైట్కి సంబంధించింది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను.
వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ అనేటువంటి ఆప్షన్ నొక్కాలి. హోమ్ పేజీలో కనిపించేది. తర్వాత అక్కడ జనరల్ నెంబర్తో పాటు పుట్టిన తేదీ అలాగే వివరాలు అయితే ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ సబ్మిట్ బటన్ పైన నొక్కితే హాల్ టికెట్ డిస్ప్లే అవుతుంది. సో డౌన్లోడ్ ఆప్షన్ పైన నొక్కి హాల్ టికెట్ కాపీని పొందవచ్చు. పరీక్షా కేంద్రంలోకి వెళ్ళాలంటే హాల్ టికెట్ అనేది తప్పనిసరి.
సో టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడు అంటే వచ్చే ఏడాది జనవరి 3వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు అయితే తెలంగాణ టెట్ పరీక్షలు జరుగుతాయి. సో టెట్ పరీక్షల్లో ఒక్కసారి అర్హత సాధిస్తే ఎన్నిసార్లైనా టెట్ రాయొచ్చు. ఎక్కువ స్కోర్ ఉన్న టెట్ పరీక్షని పరిగణలోకి తీసుకుంటారు. గమనించాల్సింది, ఒక్కసారి టెట్ పరీక్ష రాస్తే ఎన్నిసార్లైనా సరే రాయొచ్చు. ఎక్కువ స్కోర్ చేసిన టెట్ పరీక్షని పరిగణలోకి తీసుకుంటారు.
సో ఫైనల్గా తెలంగాణ టెట్ పరీక్ష మొత్తము 150 మార్కులకు నిర్వహిస్తారు. టెట్ ఎగ్జామ్లో ఓసీ అభ్యర్థులకి 60% మార్కులు సాధించాల్సి ఉంటుంది. కానీ బీసీ అభ్యర్థులైతే 50% రావాలి. అలాగే ఎస్టీ, ఎస్సీ అలాగే పీహెచ్ ఎక్స్ సర్వీస్ వీళ్ళకైతే 40% అర్హత మార్కులు అయితే సాధించాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్స్ అయితే జనవరి 3వ తేదీ నుంచి జరుగుతాయండి. 31వ తేదీ వరకు అయితే హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి.